Hi friends, welcome back to our channel. రోజు కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదా వీడియోస్. ఇవాళ వచ్చేసి సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇన్స్టెంట్ మ్యాంగో పికిల్ని అయితే చూద్దాం మనం. ఇన్స్టెంట్ పికిల్ కాబట్టి నేను జస్ట్ 2 మ్యాంగోస్ తీసుకున్నాను. బాగా కడిగేసుకొని తడి మొత్తం ఆరనిచ్చాను అనమాట. ఆరిచ్చిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా పీసెస్గా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ పికిల్ కాబట్టి మనం నార్మల్గా పెట్టుకునే వాటికైతే కొంచెం పీసెస్ అనేవి పెద్దగా కట్ చేస్తాం కదా. సో ఇన్స్టెంట్ కాబట్టి చాలా చిన్నగా కట్ చేస్తున్నాను. చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా 2 స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు వేసుకున్నాను హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు వచ్చేసి కారం 2 స్పూన్ వేసాను. ఇంకా 2 స్పూన్స్ సరిపోలేదు, సో మళ్ళీ వేసాను అనమాట. 3 స్పూన్స్ కారం వేసాను. మొత్తం అలా మిక్స్ చేసేస్తున్నాను బాగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేస్తున్నాను. హైలో అయితే పెట్టొద్దు ఫ్లేమ్, లో ఫ్లేమ్ పెట్టేసి డ్రై రోస్ట్ చేసుకొని ఇంకా ఇలా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇంకా అలా పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. నియర్లీ ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి అలా కచ్చపచ్చాగా దంచేసి వేసేస్తున్నాను. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను పోపు కోసం. కొన్ని ఆవాలు వేసాను అండ్ 4-5 ఎండుమిర్చి వేసాను, కరివేపాకు వేసాను. అన్నీ ఒకసారి అలా ఫ్రై అయిన తర్వాత మనం హీట్ చేసుకున్న ఆయిల్ని చల్లారిన తర్వాత అలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ మనకి ఎంతవరకు అయితే సరిపోద్దో అంతవరకు కలుపుకుంటూ ఉండాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన summer special instant mango pickle అండి. ఇంకా మీరు టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు కారం అనేది. నోరూరించే మామిడికాయ ఇన్స్టెంట్ పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.